E D E D C B I C B I C B I.
Down down ముఖం పెడుతున్నావు ఫోటో.
కాదు, మన లెక్క డాడీ లెక్క.
కొద్దిగా వీడియో క్లిప్ తీద్దాం.
అయ్యా మొక్కలు కానరా కూడా.
నినాదాలు అన్న అన్న E D
ఏ రండి, ముందుకు రండి.
ఆ బొమ్మ పేరు కనబడే.
అరే ఉన్నారు కట్ట. బావా రాము జరా జరా.
E D E D E D కవితపై అక్రమ అరెస్టుని, కవితపై కవితక్కపై అక్రమ అరెస్టుని, కవితక్కపై అక్రమ అరెస్టుని. Down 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 C B I down down.
C B I down down. C B I down down. Down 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 down. E D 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 down down. M L C Kavitha గారి పైన గత రెండు సంవత్సరాల్లో వేధింపుల్లో భాగంగా ఎన్నికల ముంగిట ఇంకొక మూడు నాలుగు గంటలైతే ఎన్నికల ప్రకటన వస్తుందనగా కోడ్ అమలవుతుంది కాబట్టి ఆమెని ఏదైతే ఈ రాష్ట్రంలో తిరగనీయొద్దనే ఉద్దేశంతో రాత్రి రాత్రి పాత కేసుని మళ్ళీ తిరగదోడి అప్పటికప్పుడే ఈడీని ఇంటికి పంపించి నిన్న తప్పకుండా అరెస్ట్ చేయాలని ఒక దురుద్దేశంతో సాయంత్రం ఆరు గంటలకు అరెస్ట్ చేయడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. ఎందుకోసమంటే ఇది రెండున్నర సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కేసు. వాళ్ళు నిజంగానే అరెస్ట్ చేయదలుచుకుంటే మొన్ననే అరెస్ట్ చేయాల్సి ఉండే. గతంలోనే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఆడ మహిళని అని చెప్పిన పంతొమ్మిదో తారీఖు విచారణ కూడా ఉన్నది కేసు. ఆ అవకాశం ఇవ్వకుండా కేవలం ఎందుకంటే రేపు బీజేపీ ఎంపీని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో వారి మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. రాష్ట్రంలో కేసీఆర్ గారిని బలహీనం చేయాలని, కేసీఆర్ గారిని టీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయడానికి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. దాన్ని చందూరు మండలం తరఫున నాయకులం, ప్రజాప్రతినిధులం, ప్రజల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలను ఎప్పటికప్పుడు ఎండగడతామని, కేసీఆర్ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై.